హరి ఓం. జై శ్రీరామ్. సీతా సమేత శ్రీరామచంద్ర పాహిమాం పాహిమాం శరణు ప్రభో శరణు. శరణన్న వారిని కరుణించే ఆ పరాత్పరుడు, జగన్నివాసుడు, లోకేశ్వరుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిగా మనకు కలియుగ వైకుంఠంలో ఉన్నారు, వెంకటాద్రి శిఖరం మీద. అందుకే అంటారు పండితులు, వేదాంతులు, వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. కలియుగంలో వెంకటేశ్వర స్వామి కంటే ఇంకా దిక్కైన వారు ఎవరూ లేరు. దేవతలకెల్లా దిక్కైన వాడు దేవదేవుడు. దేవి పాలిట చెలగే నిదానము చేరదీసి యశోదకు శిశువాయే నిదివో పరమ పురుషుడు గోపాల బాలుడైనాడు. త్రయమేకత్ర అంటే కూడా అర్థం తెలుసుకున్నాం. త్రయము మూడు, ఏకత్ర అంటే ఒకటిగా మారడం. ఇక్కడ మనం అత్యంత సూక్ష్మ జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి. ఏంటంటే అది మూడు కాలాలు, మనకు మూడు కాలాలు ఉన్నాయి ఈ యొక్క ప్రకృతి ధర్మం అనుసరించి. ఈ మూడు కాలాల్లో కూడా మనం లేనటువంటి వాతావరణాలను గమనిస్తూ ఉంటాం. వేసవిలు తట్టుకోలేం, అయ్యో ఈ వేసవికాలం ఎప్పుడెప్పుడు పోతుందా, ఎప్పుడెప్పుడు పోతుందా, ఎప్పుడెప్పుడు పోతుందా. ఎందుకు? కొంతమంది వృద్ధులకు, అలాంటి వాళ్ళకి ఏమంటే ఈ తాపం తట్టుకోలేం. చిన్న వర్షాకాలం, వర్షాలు విపరీతంగా పడుతుంటాయి, చాలా ఆనందం.
ఎందుకంటే రైతులకి పంటలు పండుతాయి, అందరికీ ఉపయోగకరం, బావుల్లో నీళ్ళు వస్తాయి, అన్నింటిలో నీళ్ళు వస్తుంటాయి. వర్షాకాలంలో పిడుగులు ఉరుములు ఇట్లాంటివి వచ్చినప్పుడు భయం. అబ్బాయి ఈ వర్షాకాలం త్వరగా పోతే బాగుండు, మనకు చల్లగా హాయిగా గాలి వస్తుంటుంది అంటాం. చలికాలం వస్తుంది, చలికాలం గడగడగడ వణుకుతాం. అయ్యో ఎందుకు ఈ చలికాలం త్వరగా పోతే వేసవి కాలం బాగుండు, వేసవి వస్తే ఏదో కొద్దిగా వెచ్చగానే ఉంటుంది శరీరము, ఈ చలికి నిద్రపట్ట కప్పుకున్నా చలి వదలటం లేదు. ఏం చేసేది ఎవరికి? మాలాంటి వాళ్ళకి, వయసు అయిపోయిన వాళ్ళకి. యువకులకి యువశక్తికి అదే ఇబ్బంది లేదు, హాయిగా ఉంటారు. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే ఈ మూడు కాలాలు కూడా మనం అనుభవిస్తున్నాం. కానీ ఏ కాలంలో అయినా ఒక కాలం ఇబ్బంది అనుకున్నప్పుడు మరో కాలం కూడా ఇబ్బంది అని కాకుండా ఎప్పుడు అనిపించింది? ఎప్పుడు అనిపించలేదు. ఇది పోతే అది కావాలి, అది పోతే ఇది కావాలి. ఈ మూడింటిని కలిపి ఎవరైతే సమానంగా చూస్తారో, శీతోష్ణ సుఖ దుఃఖాలను సమానంగా చూసేవారు స్థితప్రజ్ఞులు అని చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ. స్థితప్రజ్ఞత్వం. స్థితప్రజ్ఞత్వం అంటే స్థిరమైనటువంటి జ్ఞానం. ఏమి? ఎండను భరించు, ఆనందించు, చలిని ఆనందించు, వర్షాల కాలాన్ని ఆనందించు. త్రయమేకత్ర అన్నప్పుడు ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణు, లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురిని మనం చెప్పుకున్నాం. ముఖ్యమైన వాళ్ళు ఈ త్రిమూర్తులు, పాలకులు అని అడిగిన శ్రావణభూతికి సత్యనిష్ఠుడు ఏం చెప్తున్నాడంటే, నాయన ఇదివరకే చెప్పుకున్నాం, త్రిమూర్తులు, త్రి అంటే మూడు, మూర్తులు అంటే దేవతలు. ఈ మూడు రూపాల్లో ఉండేవన్నీ కూడా ఒకే రూపానికి చెందినది, దానినే ఈశ్వరుడు అంటారు. శంకరుడు, శివుడు, బ్రహ్మ, విష్ణు, నారాయణుడు ఎన్ని పేర్లతో ఉన్ని సృష్టించేవాడు ఒకరైతే దానిని రక్షిస్తూ పెంచి పోషిస్తూ ఉండేవాడు ఒక శ్రీ మహావిష్ణువు, ఆ తర్వాత ఈశ్వరుడు లయకర్త. ఎవరెవరికి ఏం వరాలు ఇవ్వాలి, ఆ తర్వాత వాళ్ళు ఎలా లోపలికి పంపించుకోవాలో పంపించుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నీవు విష్ణు ఆలయంలోకి వెళ్ళావు, నీవు వాడు విష్ణుదేవుని చూస్తున్నావు. విష్ణువు యొక్క రూపము వెంకటేశ్వర స్వామి కానీ, కృష్ణుడు కానీ, రాముడు కానీ, ఏ అవతారంలో అన్నా శ్రీరామచంద్రుడు కానీ ఏం చేయాలి? ఆయన లోపల ఈశ్వరుని దర్శించాలి, బ్రహ్మను దర్శించాలి, కాళికామాతను దర్శించాలి, అన్ని రూపాలు దర్శించాలి. అటువంటి స్థితి నీకు వస్తేనే నీవు ఏకేశ్వరోపాసన చెందినట్లు, అంటే ఏకాగ్రత నీలో వచ్చినట్లు. ఈ సూత్రం మనకు అదే చెప్తుంది. సాధకులకు నా నమస్సుమాంజలు. మనం ఈ యొక్క యోగా జ్ఞానాన్ని చర్చించుకునే సమయంలో ట్రాఫిక్ కంట్రోల్ అంటే రద్దీ నియంత్రణ, అంటే మన ఆలోచనల్ని కాసేపు నియంత్రించడానికి ఏదైనా మధురమైనటువంటి గీతాలు వినడం చాలా మంచిది. మానసిక సమస్యలతో బాధపడే అందరూ కూడా ఒక అరగంట లేదా ఒక గంట సేపు, కనీసం అర్ధగంట 30 నిమిషాలైనా ఏదో ఒక శాస్త్రీయ సంగీతాన్నో గానాన్నో మీకు ఇష్టమైన పాటను వినండి. ఉంటే పాడుకుంటే కూడా పాడుకుంటానండి. మీ మనసు ప్రశాంతత చెందుతుంది, మానసిక సమస్య మెల్లమెల్లగా తగ్గిపోతూ వస్తుంది. ఇది కూడా ఒక మార్గమే. ఇప్పుడు మా మనవడు కనిష్క్ కుమార్ ఒక చిన్న గీతంతో మిమ్మల్ని అలరిస్తాడు.
రామ రామ శ్రీరామ రామయ నిరయమున పాడేదన్నటికో. రామ రామ శ్రీరామ రామయ నిరయమున పాడేదన్నటికో. పతిత పావనుని పావన నామము పానము చేసేదన్నటికో. పతిత పావనుని పావన నామము పానము చేసేదన్నటికో. కరువు తీర కోదండ పాణిని కోరి భజించేదన్నటికో. కరువు తీర కోదండ పాణిని కోరి భజించేదన్నటికో. గగురు పాటుతో కంటిదారతో నృత్యము చేసేదన్నటికో. గగురు పాటుతో కంటిదారతో నృత్యము చేసేదన్నటికో. రామ రామ శ్రీరామ రామయ నిలయమున పాడేదన్నటికో. పతిత పావనుని పావన నామము పానము చేసేదన్నటికో. భగవద్భక్తుల పాదధూళిన శిరమున దాల్చేదన్నటికో. భగవద్భక్తుల పాదధూళిన శిరమున దాల్చేదన్నటికో. శ్రీ రఘురాముని చిరతర భక్తితో సేవలు చేసేదన్నటికో. శ్రీ రఘురాముని చిరతర భక్తితో సేవలు చేసేదన్నటికో. రామ రామ శ్రీరామ రామయ నిరయమున పాడేదన్నటికో. రామ శ్రీరామ రామయ నిరయమున పాడేదన్నటికో. పతిత పావనుని పావన నామము పానము చేసేదన్నటికో. రామ రామ శ్రీరామ రామయ నిరయమున పాడేదన్నటికో. పతిత పావనుని పావన నామము పానము చేసేదన్నటికో. పతిత పావనుని పావన నామము పానము చేసేదన్నటికో.
నమస్కారం.
ఇలా మనకు ఇలాంటి శాస్త్రీయ సంగీతంలో ఏదో ఒక పాట ఎవరిదో అనేక మంది పాడి ఉన్నారు మనకు విన్నప్పుడు మన మనసు దానికి నియంత్రణ దానికి అదే నియంత్రించుకుంటుంది. మన మనోశక్తి ఆలోచనల పరంపర ఎప్పుడైతే మనం ఇష్టమైనటువంటి ఒక గానాన్నో, సంగీతాన్నో, నృత్యాన్నో, ఇష్టమైన ఏదో కళను మనం సాహిత్యాన్నో మనలో ఉంచుకొని కొద్దిసేపు కానీ విని పరవశిస్తే వెంటనే ఏమవుతుంది, ఈ వచ్చే ఆలోచనలన్నీ కూడా తోక ముడిచి వెనక్కి వెళ్ళిపోతాయి. ఇదే రద్దీ నియంత్రణలో ఉండేటువంటి రహస్యం. మనం ఆలోచన వస్తూ ఉంది, రాకూడదు అనుకుంటే వచ్చేస్తూ ఉంటాయి. దాన్ని దారి మళ్ళించాలి అంటే రద్దీ నియంత్రణ తప్పనిసరి, ట్రాఫిక్ కంట్రోల్. ఇది రాజయోగంలో అతి ముఖ్యమైనటువంటి సారాంశం. రెండవది మనం చెప్పుకుందాం, బరువు దించుకోవడం. తర్వాత దాని గురించి చర్చించుకుందాం. ఓం నమో నారాయణాయ.